హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది ఒక 8 ఇయర్స్ బేబీకి నేనైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసినానండి. దానికి ఆ డ్రెస్కి హిప్ బెల్ట్ వాళ్ళు చెప్పలేదు, కాకపోతే లుక్ బాగుంటుంది అని చెప్పేసి నేనైతే స్టిచ్చింగ్ కోసం నేనైతే మీకు చూపిద్దామని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను లైనింగు. ఇది శారీకి వచ్చిందండి బార్డరు, కట్ వర్క్ లాగా ఇచ్చిండ్రు. ఇది హెవీ బెల్ట్ లాగా కుడితే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా రెడీ చేస్తున్నాను. ఇది ఎలా కుడుతున్నాను అనేది మీరు చూసి నేర్చుకోవచ్చు అండి. చూడండి, డోరీస్ అయితే రెండు రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా ఈజీ అండి. పెద్దగా ఈ హిప్ బెల్ట్ ఎట్లా కుడతారు అని చెప్పని టెన్షన్ పడేది ఏమి ఉండదు. చాలా ఈజీ ప్రాసెస్లో మీరు రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, మిడిల్లో ఎక్కడనన్నా ఒక దగ్గర నుంచి ఓపెన్, మనకు ఓపెన్ ఉండేటట్టు ఒక దగ్గర నుంచి అయితే రబ్ చేసేసుకొని యాజ్ టీజ్గా, చిన్న పాపనే కాబట్టి లెంత్ చూసుకోండి ఒకసారి. నేనైతే 17 తీసుకున్నా, అటు ఇటు కుట్టుకు పోగా 16 ఇంచెస్ వస్తుందండి. ఇటు సైడ్ 2.5 తీసుకున్నానండి లెంత్. ఈ విడ్త్ ఏమో 2.5 తీసుకున్నా, ఈ నడుము వెడల్పేమో 17 ఇంచులు తీసుకున్నా. కుట్టుకు పోగా 16.5 16 వస్తుందండి. అంటే మీరు కుట్టుకునే విధానాన్ని బట్టి, చిన్న పాపనే కాబట్టి పెద్దవాళ్ళకైతే ఇంకొంచెము పెద్ద సైజులో తీసుకోవాలండి. కొంచెం టాంచన్ కుట్టు వరకు నేనైతే స్టిచ్ వేసుకుంటూ వస్తూ ఇలా కార్నర్ దగ్గర ఇలానైతే కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇట్లా కోన్ షేప్ లాగా ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు స్టిచ్చింగ్ కొంచెం తొందరగా ఫాస్ట్గా అయిపోవడం కోసం అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం స్టాప్ చేయండి. ఇక్కడ ఈ డోరీ అనేది దీంట్లో మధ్యలో పెట్టేసేయండి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఈ కోన్ దగ్గర మనం కోన్ షేప్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ మధ్యలో మిడిల్లో డోరీ వచ్చేటట్టు పెట్టేసుకుంటే మనకు రివర్స్ ఉల్టా ఇంచేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నట్టు. చూడండి, డ్రెస్ కుట్టినామా పక్కకు పెట్టినామా అనేది కాకుండా మనము నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి ప్రయత్నించండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, టైలరింగ్లో అదే పనిగా మీరు చేసే వాళ్ళైనా కానీ చేసే పనిలో శ్రద్ధ పెట్టండి. ఏదైనా మనకు రాంది అంటూ ఉండదండి. రాదు అన్న పని రాజా పని అని అంటారు కదా, అట్లా కాకుండా పొద్దున్న లేచినామా కుట్టినామా ఇచ్చినామా అనేది కాకుండా మనం కుట్టిన బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వాళ్ళకు గుర్తుండిపోయేటట్టు స్టిచ్ చేయండి. ఈ కొంచెం గ్యాప్ ఎందుకు ఉంచుకున్నా అంటే ఆ ఇప్పుడు ఇది ఉంది కదా బెల్ట్ పల్టాయించడం కోసం అండి. ఈ చుట్టూరా చివర్లు ఉన్న క్లాత్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే టోటల్గా కట్ చేసేసుకుంటే మనకు పల్టాయించేటప్పుడు ఎక్కడ పట్టేయకుండా ఉంటుందండి. ఈ మూలల దగ్గర కొంచెం చిన్న చిన్న కచ్చకలు పెట్టేసుకుంటే ఈజీగా వెళ్ళిపోతుంది బయటకి. మనకు ఆ మూల అనేది కరెక్ట్గా తీస్తే పర్ఫెక్ట్గా మూలలు కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఇట్లా కట్ చేసుకోండి.
కత్తెర ఈ డోరీ మీద పడనీయకండి. ఈ మూలల దగ్గర ఖచ్చితంగానైతే ఇట్లా కచ్చికలు అయితే పెట్టుకోండి. పట్టేసినట్టు ఉండకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఇది. చూడండి, ఇప్పుడు నేను ఇలా పల్టాయిస్తాను. డోరీ ఉంది కదా, దీంట్లో నుంచి నేను ఇక్కడ లైనింగ్ మాత్రం డబల్ తీసుకున్నానండి. డబుల్ ఎందుకు తీసుకున్నానంటే హిప్ బెల్ట్ దగ్గర కొంచెం స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటే చూడ్డానికి బాగా కనిపిస్తుంది. ఇది కొంచెము చెమ్కి వర్క్ ఉంది కాబట్టి మనకు పట్టేసినట్టు అవుతుంది కాబట్టి కొంచెం లోపలికి అన్నట్టు చేసి మనం తీస్తే ఈజీగా వస్తుంది బయటకి. ఇది మనం నాడ కుట్టినాం కదా చివర్లో, అక్కడ కొంచెం రబ్ చేసుకోండి. ఇక్కడ రబ్ చేసుకున్నట్టుంటే ఇట్లా నేను చేసినాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇట్లా రబ్ చేస్తే డోరీ అనేది అసలు ఊడిపోకుండా ఉంటుంది దాంట్లోకి.